నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వాహనదారులు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ తమ ప్రాణాలను కాపాడుకోవాలని వైరా MLA మాలోతు రామ్దాస్ నాయక్ పిలుపునిచ్చారు. వైరా రింగ్ రోడ్డు సెంటర్ వద్ద రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా భారీ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLA స్వయంగా వాహనదారులతో రోడ్డు భద్రతా నియమాలపై, ట్రాఫిక్ నిబంధనల పట్ల నిర్లక్ష్యం వహిస్తే మూల్యం చెల్లించుకోక తప్పదని, ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించేవారు సీటు బెల్ట్ పెట్టుకోవాలని MLA సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్టీఏ అధికారులు పాల్గొన్నారు.
వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతం కంట శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా పిల్లలు, వారి తల్లిదండ్రులు, మరి కార్యక్రమ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు, మనం నాలుగు కాలాల పాటు బతకాల్సిన అవసరం ఉంది. మనల్ని కన్న తల్లిదండ్రులకు పేరు ప్రతిష్ట తేవాల్సిన అవసరం ఉంది. మనం బతకాల్సిన అవసరం ఉంది. మనం ఎంతో పెద్ద ఎత్తున చదువులు చదువుకోవాలి, మేధావులం కావాలి, గ్రామాన్ని కాపాడే శక్తి రావాలి. ఆ భగవంతుడు ఇవన్నీ మీకు ప్రసాదించాలి. కాబట్టి దయచేసి ఏదైతే ఈ ట్రాఫిక్ భద్రత ఎలవ్ ఎలవ్ అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ మనం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి పిల్లలందరికీ కూడా మరోసారి, ఎందుకంటే ఇప్పుడంతా ఈ సైకిల్ మోటార్ల సీసీ మైలేజ్ బాగా పెంచేసారు, బుర్రు అంటే వెళ్ళిపోతుంది. అది రోడ్లు బాగుంటున్నాయి, వాళ్ళు యాక్సిడెంట్ చేయకుండా మనం కూడా పడిపోతున్నాం. ఆ సెల్ ఫోన్లు మాట్లాడే విధానం.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం లింగాల వద్ద గ్రీన్ ఫీల్డ్ హైవేపై బైక్ రైలింగ్ ను గుద్దుకోవడంతో ప్రమాద స్థలంలోనే బైక్ రైడర్, పిలియన్ రైడర్లు మృతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏలూరు జిల్లా చింతలపూడి మండలం కామరకుంటకు చెందిన కొమ్ము సాయి, గట్టు రాంబాబులు A P forty H T one three six five bike పై చింతలపూడి నుంచి ఖమ్మం వైపు వెళ్తూ ఉండగా లింగాల గ్రామం వద్ద గ్రీన్ఫీల్డ్ హైవేపై బైకు అదుపు తప్పి రైలింగ్ ని ఢీకొనటంతో ఇద్దరు ప్రమాద స్థలంలోనే మరణించారు. అతివేగమే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. వారిని గమనించిన వాహనదారులు సమాచారం అందించడంతో పోలీసులు మృతదేహాలను పెనుబల్లి ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. గ్రీన్ఫీల్డ్ హైవే ఇంకా ప్రారంభం కాలేదు. సంక్రాంతి పండుగ దృష్ట్యా తాత్కాలికంగా రాకపోకలకు అనుమతినిచ్చారు. కానీ గ్రీన్ఫీల్డ్ హైవేపై ద్విచక్ర వాహనాలకు అనుమతి లేకున్నా ప్రయాణిస్తూ ప్రమాదాలకు గురవటం విచారకరం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని జీవీఆర్ పార్క్ ఎదురుగా గల శ్రీ గాయత్రి శ్రీ లలిత సహిత శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో సుమారు నూట యాభై మంది చిన్నారులకు అక్షరాభ్యాసాలు. సరస్వతీదేవి పుట్టిన మాఘమాసం మొదటి రోజు వసంత పంచమి నాడు తమ చిన్నారులకు అక్షరాభ్యాసాన్ని నిర్వహించేందుకు ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ రోజు సరస్వతీదేవి పూజ జరిపి పలకపై గాని బియ్యంలో గాని ఓం సరస్వతీదేవి నమః అని గాని ఓంకారాన్ని గాని రాస్తూ పదే పదే ఉచ్చరిస్తూ దిద్దితే విద్యలో రాణించి జీవితంలో స్థిరపడతారనే నమ్మకంతో తల్లిదండ్రులు బాసర తర్వాత బాసరగా విరాజిల్లుతున్న సరస్వతి దేవాలయంలో అక్షరాభ్యాసాలను పండితుల నడుమ తమ చిన్నారులకు జరిపించారు. ఈ కార్యక్రమంలో సుమారు నూట యాభై మంది చిన్నారులకు సామూహికంగా అక్షరాభ్యాసం చేయించారు పండితులు. ప్రతి ఒక్కరికి అక్షరాభ్యాస కిట్టును ఆలయ కమిటీ వారు అందజేసి ఏ అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కల్పించారు. అసలే పరీక్షలు వస్తూ ఉండటంతో స్కూల్, కాలేజీ విద్యార్థులు కూడా జ్ఞాన సరస్వతి దేవిని దర్శించుకొని మంచిగా మార్కులు సాధించాలని కోరుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఆర్టీసీ బస్టాండ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఐదుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. నిన్న సాయంత్రం పాల్వంచ బస్టాండ్ వద్ద కొందరు వ్యక్తులు భాష తెలియక తడబడుతూ ఉండటాన్ని గమనించిన పోలీసులు వారిని సోదా చేశారు. వారి వద్ద ఉన్న బ్యాగులను పరిశీలించగా సుమారు నలభై రెండు కిలోల గంజాయి బయటపడింది. దీని విలువ దాదాపు ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. పట్టుబడిన వారంతా తమిళనాడు చెన్నైకు చెందిన ఝాన్సీ అయ్యప్పన్, ధనలక్ష్మి సురేష్, వనిత గణేష్, వల్లియమ్మ షణ్ముగం, శ్రీనివాసన్ మణికంఠన్ గా గుర్తించారు. వీరిలో ఝాన్సీ మరియు ధనలక్ష్మి తల్లి కూతుళ్లు కాక మిగిలిన వారు కూడా బంధువులేనని పోలీసులు తెలిపారు. విజయవాడకు చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి వీరిని భద్రాచలం మీదుగా లక్ష్మీపురం తీసుకువెళ్లి అక్కడ ఈ గంజాయిని అప్పగించినట్లు విచారణలో తేలింది. ఈ గ్యాంగ్కు ఇతర నేర చరిత్ర ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
సాయంత్రం సుమారు ఆరున్నర ఏడు గంటల టైంలో మన పాల్వంచ బస్ స్టాండ్లో ఇంకా ఫైవ్ మెంబర్స్ అనుమానాస్పదంతో ఉన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే వాళ్ళ వాళ్ళ భాష అది ఇది కూడా తెలుగు కాకుండా వాళ్ళ మాట్లాడుకునే లాంగ్వేజ్ వల్ల వీళ్ళు సంథింగ్ సస్పిషన్గా మాకు తోచి ఇన్ఫర్మేషన్ రాగానే వాళ్ళని వెళ్ళి ఇంట్రాగేట్ చేసాము. వాళ్ళు మామూలుగా ఒక ప్రయాణికులాగా బ్యాగ్స్ క్యారీ చేస్తుండ్రు. ఆ బ్యాగ్స్ విప్పి చూస్తే దాని వాటిల్లో ఫార్టీ టూ కేజీ గాంజా ఉన్నట్టుగా కనుక్కోబడ్డది. అదేవిధంగా వాళ్ళ పేర్లు ఝాన్సీ అయ్యప్పన్, ధనలక్ష్మి సురేష్, వనితా గణేష్, వలియమ్మ షణ్ముగం, శ్రీనివాసన్ మణికంఠన్. వీళ్ళు ఐదుగురు అందరూ కూడా తమిళనాడులో చెన్నై సంబంధించిన వాళ్ళు. ఇంట్రాగేషన్లో వీళ్ళు చెప్పింది ఏంటంటే వీళ్ళకు శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ శ్రీనివాసు విజయవాడ ప్రాంతం వాడని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. అతను వీళ్ళని భద్రాచలం నుంచి చింతూరు రోడ్డు వెళ్తే లక్ష్మీపురం ఏరియాలో వాళ్లకు ఈ ఫార్టీ టూ కేజెస్ గాంజా అతను ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఫస్ట్ ఒక వెహికల్ తీసుకొని వచ్చేసి, అంటే అక్కడ ఉన్నటువంటి ఆటో తీసుకొని వచ్చేసి బస్ స్టాండ్లో దిగి పంపించేసి ఇటు చెన్నై వెళ్ళడం కోసం అని చెప్పేసి భద్రాచలంలో బస్ ఎక్కారు. బస్ ఎక్కి ఇక్కడ బస్ స్టాండ్లో ఉండగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి చెక్ చేస్తే జరిగింది. వీళ్ళు ఏంటంటే శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ చెన్నైలో, అతను తీసుకెళ్ళి అతనికి ఇస్తే, సారీ నరేందర్ నరేందర్ అనే వ్యక్తికి ఇస్తే ఆ నరేందర్ వీళ్ళకు డబ్బులు ఇస్తాడు, నరేందర్ తను అమ్ముకుంటాడని చెప్పేసి ఇక్కడ ఇచ్చినటువంటి వ్యక్తి పేరు శ్రీనివాసన్. దీంట్లో ఈ ఝాన్సీ అయ్యప్పను, ధనలక్ష్మి వీళ్ళిద్దరు కూడా తల్లి కూతురు, మిగతా వాళ్ళు కూడా వీళ్ళకు బంధువులు అవుతారు. వీళ్ళందరూ కలిసి డబ్బులు సంపాదించాలని ఒక దురుద్దేశంతో ఈ గాంజా తీసుకెళ్ళి అమ్మి డబ్బులు పొందాలని చూస్తూ ఉన్నారు. వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
ఇంతకుముందు వీళ్ళ మీద కేసు ఏమైనా ఉందా?
ఇప్పటివరకైతే కేసు ఉన్నట్టే ఇంకా మాకు వివరాలు అందలేదు, అది కూడా వెరిఫై చేస్తూ ఉన్నాం. ట్వంటీ వన్ ల్యాక్స్ ఉందండి.
సీఎం revanthreddy తన స్థాయిని మరిచి ప్రతిపక్షాలపై తిట్ల దండకం లంకించుకుంటున్నారని, ఇది ఆయన శునకానందానికి నిదర్శనమని మాజీ మంత్రి puvvada అజయ్ కుమార్ తీవ్రస్థాయిలో విమర్శించారు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలోని మిట్టపల్లి గార్డెన్స్ లో జరిగిన మండల పట్టణ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు. వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికి బీఆర్ఎస్ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తూ సిట్ పేరుతో హరీష్ రావు, ktr వంటి నేతలను వేధిస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని puvvada మండిపడ్డారు.
మనం పదేళ్లు ప్రభుత్వంలో ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు బలాదూరు తిరిగారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు కేవలం ఇరవై ఐదు నెలల్లో ktr గారికి ఎన్నిసార్లు సిట్టు నోటీసులు, హరీష్ రావు గారికి ఎన్నిసార్లు నోటీసులు, సాక్షాత్తు kcr గారికి ఎన్నిసార్లు నోటీసులు, అన్ని తప్పుడు కేసులు. ముందేమన్నారు? కాళేశ్వరం మీద విచారణ అన్నారు. కాళేశ్వరం కాదది కూలేశ్వరం అన్నారు. ఇవాళ అదే కాళేశ్వరం నుంచి నీళ్లు ఎత్తిపోసి చివరకు మళ్ళీ మరి హైదరాబాద్ దాకా కూడా మంచినీళ్ళు తీసుకురావడానికి అదే కాళేశ్వరం దిక్కైంది. నువ్వు దాని మీద కమిషన్ వేసి నీ రాక్షస ఆనందం సునకానందం కోసం అని చెప్పి kcr గారిని ఒకసారి పిలిచినావు. కానీ ఏం సాధించినావు? నిజంగా ఏమైనా జరిగిందా? కాళేశ్వరంలో అవినీతి జరిగిందా? లక్ష కోట్ల అవినీతి అని చెప్పి దుష్ప్రచారం చేశారు. అసలు కాళేశ్వరానికి ఖర్చు పెట్టిందే తొంభై వేల కోట్లు కాదు. ప్రపంచవ్యాప్తంగా అంత అంత ఫాస్ట్ గా ఒక irrigation project, lift irrigation project నిర్మాణం చేసింది కేవలం కాళేశ్వరం అని చెప్పి సాక్షాత్తు మరి మరి అంతర్జాతీయంగా మరి గుర్తింపు పొందిన సంస్థలు లేదా ఛానళ్లు కూడా దాని మీద ప్రచారం చేసినాయి. కానీ దుష్ప్రచారం ఏమంటారు దాన్ని, నిజం నిద్రలేసినప్పటికీ అబద్ధం చెప్పులేసుకొని ఊరంతా తిరిగి వస్తుందని ఎట్లయితే అనుకున్నారో అట్లనే ఈ కార్యక్రమం జరిగింది. కాళేశ్వరం దాని నుంచి ఆ దుష్ప్రచారం నుంచి ఏం సాధించలేకపోయారు. ఒక సంవత్సరం పాటు అదే మాట అరిగిపోయిన రికార్డులాగా చేసినా సరే దాని నుంచి ఏం సాధించలేరు. అందుకని చెప్పి ktr గారి మీద ఫార్ములా ఈ రేసు, కార్ల మరి రేసు దానికి సంబంధించి అక్కడేదో కుంభకోణం జరిగిపోయింది. నేను ఆ రోజున మరి రవాణా మంత్రిగా ఉండి నేను ఆ రేసుకి సంబంధించిన కార్యక్రమాన్ని నన్ను తీసుకెళ్ళారు. సహచర మంత్రిగా మేము అసెంబ్లీలో ఉంటే నువ్వు రా నాతో పాటు అని చెప్పి తీసుకొని పోయాను. ఆ నిజంగా ఆ రేస్ జరిగిన వాతావరణం కానీ, ఆ రోజు అక్కడ ఉన్న మరి వచ్చిన మరి సినిమా యాక్టర్లు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, లేదా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన రాజకీయ నాయకులు కానీ చూసి ఆశ్చర్యపోయారు. అక్కడ జరిగింది ఏం లేదు. యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో భక్త రామదాసు మూడు వందల తొంభై మూడవ జయంతి ప్రయుక్త వాగ్గేయ కారోత్సవాలు శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు భక్తి శ్రద్ధలు, ఆధ్యాత్మిక వాతావరణం మధ్య వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు భక్త రామదాసు కీర్తనలతో కూడిన సంగీత సాహిత్య కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాగ్గేయకారులు, కళాకారులు రామభక్తి గీతాలతో భక్తులను అలరించారు. రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం శాసనసభ్యులు తలం వెంకట్రావు కుటుంబ సమేతంగా హాజరై భక్త రామదాసు కీర్తనల్లో పాల్గొన్నారు. కీర్తన కార్యక్రమంలో MLA కుటుంబ సభ్యులు భక్తి శ్రద్ధలతో పాల్గొనడం విశేషంగా నిలిచింది. MLA హాజరుతో కార్యక్రమానికి మరింత శోభ చేకూరింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.